कोई स्पॉन्सर हमारे पास आता है तो हमें उसके बारे में रिसर्च करनी चाहिए, उसका प्रोडक्ट क्या है, क्यों ऑडियंस को वो टारगेट कर रहे हैं, बच्चों को, बूढ़ों को, हम जैसे बेरोजगारों को।
హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి.
तो वो चीज़ सब कुछ देखना पड़ता है भाई।
నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేమ్ తలుచుకోండి, రీడింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు మా వ్యూవర్స్ గురించి చెప్పండి యూనివర్స్.
आपका मैं तो देखूंगा भाई। अच्छा, अबे ऐसे बंदे भाई मेरे को बहुत गुस्सा आता है देख के भाई, इतना क्रीम क्रीम कैसे बोल लेते हैं, ओवर एक्टिंग इतनी ज्यादा क्यों कर लेते हैं भाई। देख।
भाई सौरभ जोशी की क्या गलती भाई मेरे, वो तेल ही बेचते हैं।
अच्छा।
కార్డ్స్ కనిపిస్తున్నాయా?
भाई एलविश यादव भी क्या प्रमोट कर रहा है भाई, क्या क्या चीजें प्रमोट कर रहा है।
పాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ చేసిపోయినందుకు ఒక్కరే తను ఒంటరిగా ఉండి, తను ఒక్కరే ఒంటరిగా ఉండి ఆలోచిస్తున్నాడు, ఇలా ఎందుకు జరిగింది, ఇలా ఎందుకు జరిగిందని చాలా బాధపడుతున్నారు. పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఏదైతే జరిగిందో ఆ తలుచుకొని తలుచుకొని రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు.
ओ भाई, फेस के रिएक्शन से ही बता दिया भाई कि बात सच है मतलब।
ఎందుకు ఇలా చేశాను నేను, నా పార్ట్నర్ని ఎందుకు చీటింగ్ చేశాను అని ఒక్కరే ఉండి ఒంటరిగా ఉండి లోన్లీగా ఫీల్ అవుతున్నారు.
रिएक्शन देखो भाई, फेस का रिएक्शन देखो।
ओ ये तो गलत बात कर दी भाई आपने।
ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడ
ओ भाई हकला गया पूरा, पूरा हकला रहा है भाई ये बंदा।
మూవ్ ఆన్ అయ్యి మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. మీ పైన పొసెసివ్నెస్ కూడా ఉన్నారు. మీరు ఎక్కడ చేజారిపోతారని కూడా చాలా బాధపడుతున్నారు. ఉన్న దగ్గర చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. బరువు బాధ్యతలు తట్టుకోలేక కానీ అక్కడ ఉన్న దగ్గర చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్
वो आज आए
अबे अबे पहले बोल रहा है आज आए, फिर बोल रहा है कल आए।
అవుతున్నారు వాళ్ళు. పాస్ట్లో మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయినందుకు చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు.
भाई क्या भाई, बोलने से पहले सोचते नहीं क्या लोग, ये बोलने से पहले कुछ सोचते नहीं क्या?
మీ మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయినందుకు చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఎంత ఎమోషన్స్ ఉన్నా కానీ తను బ్యాలెన్స్ చేసుకుంటూ రోజు 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు.
मेरे ब्लॉग आया ना, फोन वो आज आए
ఎలా న్యూ బిగినింగ్ చేయాలి
मेरा तो हाथ सेट भी नहीं होता, सच में कल मिला।
అని ఆలోచిస్తున్నారు. ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు.
डेट कहाँ है, डेट तो मिला ही नहीं।
మీ పైన చాలా ప్యాషన్గా ఉన్నారు వాళ్ళు.
पहले बोल रहा है अभी मिला है, फिर बोल रहा है कल मिला।
మీ దగ్గర రావడానికి ప్లాన్లు వెతుకుతున్నారు. ఎలా రావాలి, ఎలా రావాలని చూస్తున్నారు, ప్లాన్లు వేస్తున్నారు.
इन्होंने बताया नहीं आपको।
Ace of swords వచ్చింది, ఏస్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. రెండు న్యూ బిగినింగ్ కార్డ్సే.
एकदम फ्रेश है तो भाई, एकदम फ्रेश है तो भाई।
ఎలాగైనా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు.
साले।
बता के रखा है कि अगर कोई पूछे तो ये बोल देना।
పాస్ట్లో చేసిన దానికి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు వాళ్ళు.
और दूसरे दिन वो कबूल करनी पड़ी ये गलत है। Because मेरी वीडियो डलने के बाद इनके कमेंट सेक्शन में इतना ज्यादा स्पैम हुआ, जिसके बाद इनको ये बात कबूल करनी पड़ी और उसे उन्होंने पॉज की बात भी करनी पड़ी।
ఇప్పుడు మీ వాల్యూ అనేది తనకు తెలిసి వచ్చింది. పొసెసివ్నెస్గా కూడా ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి ఎలా రావాలి, మీరు ఎక్కడ చేదాటిపోతారని కూడా భయపడుతున్నారు వాళ్ళు.
फाइनली सच बोलना ही पड़ा देखा।
దేవునికి ప్రేయర్ చేస్తున్నారు, వాళ్ళు వస్తే మిమ్మల్ని మీరు యాక్సెప్ట్ చేయాలని.
बट यहाँ पे भी इन्होंने झूठ बोला, because इनके सो कॉल्ड बैकअप व्लॉग्स वो एक साल से चल रहे हैं, ना कि अभी कुछ दिनों से चल
వాళ్ళని ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు వాళ్ళు.
ओ
रहे हैं।
ఉన్న దగ్గర నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు.
और एक साल से भी ऐसा नहीं है कि 2-3 दिन पुराने व्लॉग्स हैं, 15-20 दिन पुराने व्लॉग्स। 24 जून 2024 का व्लॉग जिसकी एक्चुअल डेट है 4 जून, 14 मार्च 2024 का व्लॉग जिसकी एक्चुअल डेट है 4 मार्च, 3 अप्रैल
లాంగ్ డిస్టెన్స్ ఉంటే ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు, కాలర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు,
ओ
2024 का व्लॉग जिसकी एक्चुअल डेट है 10 मार्च।
ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీతోనే తన హ్యాపీనెస్ అని అనుకుంటున్నారు వాళ్ళు.
तो इससे पता चलता है कि ये कितने मक्कार आदमी हैं। और जब मैंने
ओ भाई, 10 10 15 15 दिन पुराने व्लॉग्स डाल रहे हैं भाई।
ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు.
1 एंड 2 में बताया कि इनके जो व्लॉग्स होते हैं वो स्क्रिप्टेड होते हैं और उसका कुछ पार्ट मैंने पार्ट 3 में भी बताया था।
మీ దగ్గర రావడానికి ప్లాన్లు వేస్తున్నారు.
तो इन दोनों नमूनों ने बोला कि जो डांस वीडियो होती है और पता नहीं कौन सी कौन सी वीडियो, वो भी तो स्क्रिप्टेड होती हैं।
చాలా ఎమోషనల్గా చాలా బాధపడుతున్నారు వాళ్ళు.
तो स्क्रिप्टिंग चलता है यार, कम ऑन।
ఎమోషనల్గా చాలా
हर कोई करता है व्लॉगिंग में
अच्छा।
డ్రై అయిపోతున్నారు వాళ్ళు, చాలా బాధపడుతున్నారు.
स्क्रिप्टिंग व्लॉग पे हो गई, कुछ व्लॉग को इंटरेस्टिंग बनाने के लिए कुछ कर दिया, थोड़ा अच्छा थोड़ा सा एफर्ट डाल दिया डेली व्लॉग में, तो उसमें दिक्कत क्या है?
తన చుట్టుపక్కల వాళ్ళు తనకి ఎవరున్నా కానీ తనకి మీలాంటి ప్రేమ తనకి దొరకట్లేదు.
तो अब सुनो ध्यान से, सौरभ जोशी ने नए ब्लॉगर्स को काफी बार टिप्स दी हैं कि तुम जैसे हो वैसे रहो, हमारी तरह बनने की कोशिश ना करो, लेकिन उसके बाद भी क्यों स्क्रिप्टेड व्लॉग्स बना रहे हैं, तो इससे वो क्या ही सीखेगा।
తనకి మీరే కావాలనిపిస్తుంది. ఇప్పుడు మీ వాల్యూ తెలిసి వచ్చి మీతో ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు.
और इसीलिए जो इनके 100 कमेंट्स हैं और ये बजी हुई चीटी, इन दोनों को ही 15 लाख के पीछे स्टार ही नहीं दिखा।
మీరు కావాలనుకుంటున్నారు వాళ్ళు.
बोल रहे हैं कि कैलकुलेशन ही गलत है। वाह।
చాలా ఏడుస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, బాధపడుతున్నారు, ఒక్కరే ఒంటరిగా ఉంటున్నారు, లోన్లీగా ఫీల్
15 लाख में है भाई ये 1.5 करोड़ नहीं। What?
तो अंडे वाली बात पे सीफू का लॉजिक था कि जो एग का वाइट वाइट है वो तो दिख ही नहीं रहा।
అవుతున్నారు. మీ వాల్యూ అనేది తనకు తెలిసి వచ్చింది.
I think तेरे चश्मे का नंबर बदल गया, ले तू दोबारा से वीडियो देख ले।
<laughs> ओ भाई, चश्मे का नंबर।
मुझे सुबह सुबह उठ जाते हैं हमारे लिए ब्रेड रेडी कर दिए।
ఇదండి ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు.
ओ अंडा ये भाई, कौन कह रहा है अंडा नहीं?
మీ దగ్గర రావడానికి ప్లాన్లు వేస్తున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది వాళ్ళది, మీ పైన స్పైయింగ్ ఉంది, పొసెసివ్నెస్గా ఉంది, మీరు ఎక్కడ చేయి దాటి
ये क्या है, ये क्या है गाइस बताओ? अंडा ही है ना ये?
तो फिर ये वीडियो देखने के बाद तो ऐसा ही लगता है कि
వెళ్ళిపోతారని అనుకుంటున్నారు. ఉన్న దగ్గర చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు.
अंडा ही है भाई, 100% अंडा है,
మీకు పాస్ట్లో చేసిన దాన్ని అన్నీ తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు వాళ్ళు.
मुझे सुबह सुबह उठ जाते हैं हमारे लिए ब्रेड रेडी कर दिए।
अंडा ही है 100%।
ఇదండి ప్రజెంట్ సిచ్యువేషన్ వాళ్ళది ఇలా ఉంది.
तो फिर ये वीडियो देखने के बाद तो ऐसा ही लगता है कि स्टूपिड कोई और ही है, ना कि मेरी वीडियो।
కాలర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు, లాంగ్ డిస్టెన్స్ నుండి ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు.
तो क्रैक्स के खिलौने का कहना है कि जो ये वीडियो है
మూడు ఉన్నాయి ప్యాషన్ న్యూ బిగినింగ్.
क्रैक्स डेट्रैक्स।
చాలామందికి రీయూనియన్స్ అవుతాయండి ఈ మంత్లో.
अरे भाई
అవుతే నాకు మెసేజ్
सिर्फ व्यूज के लिए है और
क्रैक्स
చేయాలి, కామెంట్స్లో పెట్టండి.
मेकफुल वीडियो है। कौन सी मेकफुल वीडियो पहली बात थोड़ी सी वीडियो ऐसी मैं कि देखते हैं जो भी तूने व्यूज के लिए बनाए।
యూనివర్స్ ఈ కనెక్షన్కి ఏం గైడెన్స్ ఇస్తారు
भाई, व्यूज के लिए हर कोई वीडियो बनाता है, तू भी बना रहा है, व्यूज के लिए ही बना रहा है।
చెప్పండి. యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తారు ఈ కనెక్షన్కి?
व्यूज आएंगे तभी पैसे आएंगे, तभी चैनल चलेगा।
और हेटफुल कैसा भाई?
ఈ కనెక్షన్కి ఏం గైడెన్స్ ఇస్తారు చెప్పండి universe.
हेटफुल नहीं, क्रिटिसाइज किया है, क्रिटिसिज्म कहते हैं इसको, Hateful नहीं कहते।
Within the next few months అంట, 5 మంత్స్, 5 మంత్స్లో మీది కనెక్షన్ అనేది మంచిగా అవుతుందంట.
hateful किसे कहते हैं कि जो चीज है ही नहीं उसको वो चीजें बोली जाए तब वो हेटफुल होता है।
రీకన్సిడర్, ఆలోచించుకోండి అని అంటున్నారు.
बिना बात की नफरत फैलाने को हेटफुल बोलते हैं, ठीक है। तो ये क्रिटिसिज्म था, सही चीजें उसको दिखाते हैं कि भाई ये किया है तूने, ये गलत किया है, इसको क्रिटिसिज्म बोलते हैं।
మీరు నమ్మితే ఈ కనెక్షన్ బాగుంటుందంట. వాళ్ళు వస్తే క్షమించమంటున్నారు యూనివర్స్. ఈ కనెక్షన్ వాళ్ళు మారి వస్తున్నారంట మీ దగ్గరికి.
है, मतलब इसके सारे पॉइंट गलत ही हैं। तो खिलौने सिर्फ 4 से
ఇదండి నెంబర్స్ వచ్చేసి 4,
वो भी तो सिर्फ व्यूज के लिए ही है।
हाँ
8, 10, 6, 9,
कमेंट के हिसाब से देखा जाए तो तू बेच चुका है, बट ओके ये नाम ठीक है। चलो मान लिया कि ये अंडा है ही नहीं।
9, 9,
अगर इनकी बात गलत है, अगर इनकी बात गलत है तो इनकी बात सही होगी कि अंडा वेज होता है, लेकिन क्या चिकन भी वेज होता है?
5, 3
भाई चिकन भी खा रखा है क्या इसने?
ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయండి. 22, 20 ఇలా ఈ నెంబర్స్ కనిపిస్తుంది.
Saurabh Joshi is non vegetarian chapter 3।
రాశులు వచ్చి మేష, సింహ, ధనుసు రాశి, వృషభ, కన్య, మకర రాశి, కర్కాటక, వృశ్చిక, మీన రాశి, మిథున, తుల, కుంభరాశి అన్ని రాశులు ఉన్నాయండి. వాళ్ళు ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీతోని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మీరు కాలర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు, మీ దగ్గర రావాలనుకుంటున్నారు. ఒక్కరే ఉండి ఒంటరిగా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు వాళ్ళు.
बहुत सारे प्रूफ है।
ఇదండి.
हो सकता है कि।